అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేల అప్పటిలా జంపైపోతారండి జీవాజీ ఆయన అప్పు తీసుకున్నట్టు తప్పించుకుని తిరగాలి మీకు అండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలేదు నేను మమ్మల్ని వదలనా మేము వదలలేవండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని అందుకు నన్ను ఆడుతున్నారా అందుకని లేదంటే మొత్తం లేకపోతా ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే అంతే కానీ శుక్రవారం పట్టు అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ చేయటం లేదా డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకో రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడేమిటి పెద్దనాయాలు పడ్డాడు సంగతి అసలే ఇదే నేను మీకు చాలా అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అతని వచ్చిందో తగలేకుండా ఊరికే వచ్చింది అబ్బాయి ఏం లేదండి జాగ్రత్తగా పైకి రావాలా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల సార్ అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తానో తెల్లదాడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగేతం ఇలా ఎన్ను వాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సరికి పెంచమని ఒక ఎండో పెంచుకుందామన్నా ఎవరు చూస్తే అక్కడ అరే వడ్డీ ఎవలేదు అప్పి ఎండ్రా అంటే ఎందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం చూస్తే మనకే చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి మరి ఉద్యోగం

నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కానీ మా తర్వాత చెరుగత్తేదవా విలాలు రాజ నాకు నేను ఇద్దరొచ్చి పడుకుందాం అని తలుపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలెట్టే పూజ చేసేసాను కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్ల ఎదురున్నారు ఇదిగో అమ్మాయిలో మీద ఎప్పుడైనా యథవేసినారా అరువు తలుపులు వేసావు అనాసరంగా కొడవ ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానో లేదు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడూ తలుపులు వేసుకోలేదు ఎందుకు బాబు చాలా అంటే మా మీద తలుపులు వేసావని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసాము తప్పైపోయిందని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్ము ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవలు పడి ఆ సంగతే మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా మీరా

ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దే వెనక్కి తీసుకురావాలో గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం వల్ల కాదు టైం గురించి నువ్వు మాట్లాడవు నువ్వు ఎలా పోతే ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కాని అంటే మజ్జిగే తాగాలి నువ్వు తలదించుకోవడం ఎందుకురా నీలాంటి ఎదమనిగా నేనే దించుకోవాలి తల రాత్రా సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవంటగా అయిపోయాడు మీకు ఏ మళ్ళీ గొడవకి వెళ్తావా నీ దెబ్బకి భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో ఉంది లేండి అండి పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నానా అమ్మ కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేశానే వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకొని చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నా చెట్ల నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగారు సెంటర్ లో కాసేసి నన్నే చూస్తున్నాడంట వాడు సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాలు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకి ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడెళ్తాడంట సెంటర్ లోకి రావాలమ్మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ ఓకే అని కావాలని అంటున్న మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న పాపని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరేసారా సారీ పర్మ బాలి బాస్కెట్బాలు ఆడాలి మీలాంటి మాసున్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది ముందు అయితే నిన్ను కొడతా వాడు ఉన్నారని చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసోళ్ళు వాళ్ళు ఆట కానీ అంటున్నాడు ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడు ఏదో ఒకటి ఏదోయాలరా వాడిని వదలవుతా మీకేమో ఎవరోనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చని కూడా నేను హీరో అయిపోతానా అయిపోతానా ఏంట్రా మంచిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చింది నీకోసం మా ఓటు బ్యాక్గ్రౌండ్ తెలియగా చేస్తాం ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా మనం వామన కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది